వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామంలో కేజీ వీల్ ట్రాక్టర్ అదుపు తప్పడంతో తీవ్రంగా గాయపడిన మేకల శ్రీనివాస్ రెడ్డి. వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామానికి చెందిన మేకల శ్రీనివాస్ రెడ్డి అనే రైతు వ్యవసాయ పొలంలో క్రేజీ వీల్ ట్రాక్టర్ నడుపుతుండగా ప్రమాదవశాత్తు అదుపు తప్పి బావిలోకి దూసుకెళ్లింది. గమనించిన శ్రీనివాస్ రెడ్డి ట్రాక్టర్ పై నుంచి దూకడంతోనే ఎడమ కాలువకు తీవ్ర గాయాలయ్యాయి. ఇక విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు హుటాహుటిన జమ్మికుంట ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తున్నారు.
ఒక వేడు దారి అదే స్పీకర్. మరి బండి వెనకకి వచ్చినా ఏమంత స్పీడ్ కట్టాడు మా బాగా.
మల్లారెడ్డిపల్లి గ్రామం. నాటు నిమిత్తమై డ్రైవర్ వచ్చాడు. పొలం దున్నుతుంటే ప్రమాదవశాత్తు బావిలో పడ్డాడు. బావిలో బండి ట్రాక్టర్ పడింది. డ్రైవర్ చాకచక్యం చేసుకుంటే సైడ్కు దునికిండు. చిన్న చిన్న గాయాలతో బయటపడ్డాడు.